అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లిలో స్వయంభూ క్షేత్రం కోనసీమ తిరుమల వాడపల్లికి భక్తులు పోటెత్తారు. Deputy commissioner E O Nallam Surya Chakradharrao four side టీవీతో మాట్లాడారు. ఏడు వారాల నోములు ఆచరించే భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దర్శనమయ్యేలా ఏర్పాట్లు చేశామని అన్నారు. వృద్ధులకు, చంటి పిల్లల తల్లులకు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశామని, పిల్లలకు పాలు, ఉచిత పులిహోర, అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
మరి భక్తులందరూ కూడా అధికంగా రావటం, వారందరికీ కూడా మరి ప్రత్యేకమైన క్యూ లైన్స్ ఏర్పాటు చేయటం, అందులో వయోవృద్ధులకి, వికలాంగులకి, గర్భిణీ స్త్రీలకి సపరేట్గా క్యూ లైన్ ఏర్పాటు చేయటం, అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా మంచినీటి వసతి ఏర్పాటు చేయటం, అలాగే స్వామివారి యొక్క దర్శనం అయిపోయిన వెంటనే వీరందరికీ కూడా మరి స్వామివారి నిత్యాన్నదాన పథకంలో భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి కృపపాత్రి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మీ ద్వారా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః. మరి భక్తులు.
ఈరోజు స్వామివారి యొక్క శనివారం సందర్భంగా స్వామివారి యొక్క సన్నిధానంలో సుప్రభాత సేవ, తదనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, ఐశ్వర్య హోమానంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణతోటి స్వామివారికి నివేదన, నివేదనానంతరం స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలతోటి తొలి హారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి స్వామివారికి సర్వదర్శనాలుగా ఏర్పాటు చేయడం అనేది ఈరోజు భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి.